Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మతత్వం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సిస్టర్ బీకే లావణ్య గారు. నమస్తే సిస్టర్.
నమస్తే, ఓం శాంతము.
సిస్టర్, అసలు ఆత్మ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే సాధారణంగా చెప్తారు ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతామని. అంటే ఎక్కడి నుంచి ఆత్మ వస్తుంది, అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఏంటండి ఈ మాయా ప్రపంచం ఏంటి?
వాస్తవంగా మూడు లోకాల గురించి మనం వినే ఉంటాం, ముల్లోకాలు అని చెప్పేసి. ఒకటి మన కళ్ళతో చూస్తున్నటువంటి ఈ ప్రపంచం, దీన్ని సాకార ప్రపంచం, కర్మక్షేత్రం అని అంటాం.
ఓహో.
ఇక్కడ ఆత్మ ఒక శరీరాన్ని ధరించి కర్మ అనేటువంటిది చేస్తూ ఉంటుంది. దీని మీద ఉన్నటువంటి ప్రపంచాన్నే ఆకారి ప్రపంచం అని అంటారు. అక్కడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క నివాసం. అక్కడ ఆకార స్వరూపం అంటే ఒక ప్రకాశ స్వరూపంగా ఉంటారు.
ఓకే, భగవంతుడు.
దానికన్నా మీదన ఉన్నటువంటి దాన్నే పరంధామం, బ్రహ్మాండం, నిర్వాణధామం, ముక్తిధామం, ఇలా రకరకాల పేర్లతో పరంధామలు పిలుస్తూ ఉంటారు. అక్కడ ఆకార శరీరము ఉండదు, ఈ శరీరము ఉండదు. ఆత్మ తన నిజ స్వరూపంలో, జ్యోతిర్బిందు స్వరూపంలో, పరమాత్ముడు జ్యోతిర్బిందు నిరాకారుడైన పరమాత్మతో కలిసి ఆత్మ అక్కడ ఉంటుంది. కానీ మానవాత్మకి పరమాత్మకి ఒక చిన్న తేడా ఉంది. ఏంటి అంటే మానవాత్మ జనన మరణ చక్రాల్లోకి వస్తుంది. మనం ఆత్మ పరమాత్మ కార్యక్రమంలో పరమాత్మ తత్వం గురించి కూడా వింటూ ఉన్నాం.
అవునండి.
కానీ పరమాత్ముడు ఎప్పుడూ కూడా జనన మరణ చక్రాల్లోకి రాడు. ఆత్మ కర్మ చేసి దాని సుఖ దుఃఖాన్ని అనుభవిస్తుంది. కానీ పరమాత్మకి సుఖ దుఃఖం యొక్క అనుభవం అనేటువంటిది ఉండదు. అందుకే ఆయన్ని గుణాతీతుడు అని అంటారు. గుణాతీతుడు అంటే ఆయన ఇలాగ సుఖాలు దుఃఖాలు ఇలాంటి అనుభవించేవాడు భగవంతుడు కాడు.
కాదు.
ఈ డిఫరెన్స్ ఉన్న కారణంగా ఆత్మలో అనేక జన్మల యొక్క రోల్, పాత్ర అనేటువంటిది ఇమిడిపోయి ఉంటుంది. అందుకే దీన్ని ఒక జగన్నాటకం అని, మనం అందరం ఇందులో పాత్రధారులమని ఎందుకు అంటారు అంటే, ఎవ్రీ సోల్, ఇప్పుడు ఒక దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల జనాభా ఉంది.
అవును.
తొమ్మిది వందల కోట్ల మందికి తొమ్మిది వందల కోట్ల పాత్రలు భగవంతుడు సృష్టించాడు. అందుకే ఆయన అల్టిమేట్ రచయిత, సృష్టికర్త.
అవును.
అందుకని సృష్టికర్త అని అంటారు.
అవును.
ఎందుకంటే ఈ తొమ్మిది వందల కోట్ల మందికి ఆయన తొమ్మిది వందల కోట్లు రోల్స్ రచించాడు. సో దేని సమయం ఎప్పుడైతే వాళ్ళప్పుడు ఈ భూమి మీదకి ఒక తల్లి గర్భంలోకి అవతరిస్తారు. ఒకసారి ఒక తల్లి గర్భంలోకి అవతరించిన తర్వాత ఇంక ఇక్కడే జనన మరణ చక్రం అనేటువంటి చక్ర భ్రమణంలో తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. ఎప్పటి వరకు తిరుగుతుంది? ఎప్పటి వరకైతే గీతలో భగవంతుడు చెప్పినట్టు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని, పరమాత్ముడు ఎప్పుడైతే ఈ అతి కలియుగం యొక్క సమయంలో ఇప్పుడు భగవంతుడు భూమి మీదకి అవతరించి ఉన్నారు, అవతరించి మనకి సత్య జ్ఞానం చెప్పి ఇంకా టైం అయిపోయింది, టైం టు ప్యాకప్, పదండి ఇంటికి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క జ్ఞానం ఏదైతే పరమాత్ముడు మనకి ఇస్తున్నారో దీని ద్వారా ఎవరైతే తమ యొక్క సత్య స్వరూపాన్ని రియలైజ్ చేసుకుంటారో వాళ్ళు మళ్ళీ ముక్తిలోకి వెళ్ళిపోతారు.
వెళ్తా.
సో ఈ ఆట అనేటువంటిది అలాగా జరుగుతూనే ఉంటుంది. అందుకే దీన్ని చక్రంతో పోలుస్తారు. సృష్టి చక్రం అని ఎందుకంటారు అంటే, సో ఆత్మ వచ్చేది ఆ పరంధామ ముక్తిధామ. అందుకనే మనం అందరం ఎక్కడికి వెళ్ళాలంటే పైకే చూస్తాం, ఎవ్వరూ కిందకి చూడరు
ఎవ్వరు చూడు, మళ్ళీ చనిపోతే పాతి పెట్టేది లేకపోతే ఏది చేసినా కిందకే వెళ్తాం, కానీ పైకే చూస్తాం,
కూడా అంత కింద. కానీ ఎక్కడికి వెళ్ళాము అంటే అలాగే భగవంతుని పరంధామాన్ని మీదకే చూస్తాం, భగవంతుడు ఆ పైవాడికే తెలియాలి అన్నీ అని అంటాం.
పైకే చూస్తాం. అవును అవును
ఎక్కడి నుంచి వచ్చాము ఎక్కడికి వెళ్ళిపోవాలి మళ్ళీ పైకే మనం చూపిస్తూ ఉంటాం. సో అంటే పైన ఏదో ఉందని మనకు తెలుసు, కానీ అదేంటో మనకు తెలియదు.
తెలీదు.
సో ఇప్పుడు భగవంతుడు తెలియజేస్తున్నారు, దీని మీద ఉన్నది ఆకార ప్రపంచం, దాని మీద ఉన్నదే నిరాకార ప్రపంచం. నిరాకారము అంటే ఈ ఆకారి అంటే ఇంత రక్తమాంసాలతో ఉన్న శరీరం అనేటువంటిది లేకుండా ఆత్మ దాని నిజ స్వరూపంలో ఉంటుంది.
ఓకే.
దాన్నే సోల్ వరల్డ్ అంటారు, నిర్వాణ ధామం అంటారు, శాంతిధామం అంటారు, బ్రహ్మాండం అనేసి అని రకరకాల పేర్లతో మన శాస్త్రాల్లో అభివర్ణించడం జరిగింది. అలాగే భగవద్గీతలో కూడా భగవంతుడు అదే చెప్తారు, ఎక్కడైతే ధ్వని లేదో, అన్ని ప్రకృతి తత్వాలకి అతీతమైనటువంటి ధ్వని లేనటువంటి ప్రపంచంలో నేను నివసిస్తాను అని కూడా భగవంతుడు అది క్లియర్గా, అసలు మనం భగవద్గీత క్లియర్గా చదివితే మనకు అంతా అర్థమవుతుంది.
అయితే లా
బట్ the thing is మనం చదవము దాన్ని క్లియర్గా, అదే వచ్చిన ప్రాబ్లమ్.
అవును,
సో దాన్ని క్లియర్గా చెప్ప దాన్ని అర్థం కూడా ఉండాలి.
చదివిన దాన్ని అర్థం చేసుకునే తత్వం కూడా ఉండాలి కదా సిస్టర్.
సో బ్రహ్మకుమారీస్లో ఏదైతే సెవెన్ డేస్ కోర్స్ అనేటువంటి చెప్పడం జరుగుతుందో అందులో ఈ డీప్ సీక్రెట్స్ అన్ని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది అనమాట.
ఓకే.
ఎస్.
అయితే కేవలం మానవులకే ఆత్మ ఉంటుందా? సృష్టిలో చాలా కొన్ని లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. మరి ప్రతి దాంట్లో అంటే ఒక మనిషి జన్మ అనేది చాలా గొప్ప వరం అని చెప్తూ ఉంటారు. అంటే మనం చనిపోయిన తర్వాత ఏ జీవరాశిగానే జన్మించే అవకాశాలు ఉన్నాయంటారు కదా, మరి వాటి గురించి ఏం చెప్తారు లావణి?
ఇప్పుడు చూడండి, ప్రాణము అసలు ఆత్మ అంటే ఏంటి అంటే అది ఒక ఆకారము ఇది ఉన్నటువంటిది కాదు, అది ఒక ప్రాణశక్తి.
అవును.
It's an energy, it's a metaphysical energy.
Okay.
Metaphysical energy అంటే ఇప్పుడు ఈ గదిలో ఉన్నటువంటి లైట్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఎనర్జీలే, కానీ ఇవి ఫిజికల్ ఎనర్జీలు. అంటే మనం ఫీల్ అవుతాం, మనం ఎక్స్పీరియన్స్ మనం చేస్తాం, వీటిని మనం కంట్రోల్ చేయగలం.
అవును.
నాకు ఇష్టం లేకపోతే నేను లైట్ ఆఫ్ చేస్తాను, నేను హీటర్ పెట్టుకుంటే వేడి, ఏసీ వేసుకుంటే చలి. సో వీటిని నేను కంట్రోల్ చేయగలను. కానీ ఆత్మ మెటాఫిజికల్ ఎనర్జీ అంటే ఏంటంటే ఫిజికల్ అంటే భౌతికత్వానికి అతీతమైనటువంటిది, కానీ అది ఒక శక్తి. ఇప్పుడు చూడండి, ఇంత ఇంత చిన్న మామిడి విత్తనం నుంచి అంత పెద్ద మామిడి చెట్టు ఎలా వస్తుంది? జీవం ఏదైతే ఉంటుందో అది అన్ని జీవరాశుల్లోనూ ఉంటుంది.
ఓకే.
కానీ మానవ జన్మ అన్ని జీవరాశులకి ఉత్తమమైన జన్మ అనడానికి ఒకే ఒక్క రీజనింగ్ ఏంటి ఉంటుందంటే, ఇప్పుడు సింపుల్గా తీసుకోవడానికి మనము పెట్ డాగ్స్ని తీసుకుందాం.
వాటికి ఎమోషన్స్ ఉంటాయి.
అవును,
యానిమల్స్కి ఎమోషన్స్ ఉండవని కాదు, ఇన్ఫ్యాక్ట్ మనుషుల కన్నా ఎక్కువ ఎమోషన్స్ యానిమల్స్లో ఉంటాయి.
ఇంకెక్కువ. అవును
బట్ the only thing ఎందుకు మానవాత్మ ఇదంటే మంచి చెడు ఒక ఉచ్చం నీచం తెలిసినటువంటిది ఒక మానవాత్మకే,
అవును, నిజం.
అది జంతువులకు తెలియదు. అందుకంటారు కుక్కతోక.
వంకర.
కానీ అదే మానవుల్లో బుద్ధి అనేటువంటి ఒక ఫ్యాకల్టీ ఉంది, అది మానవాత్మకే ఉంటుంది. మిగిలిన ఆత్మలకి అవి ఉండవు. అంటే జంతువులకి, కుక్కలకి, నక్కలకి అవి ఉండవు, రైట్? సో ఈ బుద్ధి అనేటువంటిది మనిషిలో ఉంది కాబట్టి ఈ బుద్ధి ద్వారా ఇది నేను చెయ్యాలి, ఇది చెయ్యొచ్చు అనేటువంటి వాడుకోమని భగవంతుడు మానవుడికి అన్ని జీవరాశుల్లోనూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి మానవుడు ఆ బుద్ధిని ఎంత వినియోగిస్తున్నాడో అది ఎవరికి వాళ్ళకే తెలుసు.
అయితే చాలామంది మాకు మోక్షం కావాలి, మరొక జన్మ ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏ ఏ రకాలైన మార్గాన్ని వెళ్తే బాగుంటుందని మీరు చెప్తారండి?
ఇప్పుడు ఒక సినిమా ఉందనుకోండి, సినిమా మూడు గంటలు నడుస్తుంది. మనకి నచ్చకపోతే మనం బయటకు వచ్చేయచ్చు, కానీ సినిమా ఆపగలమా?
ఆపలేం.
అది దాని మూడు గంటలు నాలుగు గంటలు whatever is the length అది నడుస్తుంది.
అవును.
సో ఒకవేళ నాకు నిజంగా ఏమో ఏ జన్మ ఉండకూడదు అని అనుకున్నట్లయితే నాకు ఎవరెవరితో అయితే కర్మ లెక్కాచారాలు ఉన్నాయో వాటన్నిటినీ చాలా ఇంటెన్స్ రాజ మెడిటేషన్తో ఈ జన్మలో నాశనం చేసుకోవాలి. ఎందుకంటే నేను మీకు ఇందాకే చెప్పడం జరిగింది ఏంటి అంటే, ఏ వ్యక్తి యాదృచ్ఛికంగా మన లైఫ్లోకి రాడు.
అవును.
ఇవాళ మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాము అంటే కూడా this is also not a coincidence, right?
Okay.
I could ఈ ఇంటర్వ్యూ నేను చాలా మందితో చేయొచ్చు, మీతోనే ఎందుకు చేస్తున్నాను ఈ ఇంటర్వ్యూ?
అవును.
సో ఏది కూడా లైఫ్లో కోఇన్సిడెన్స్గా అవ్వదు. ఎప్పటి వరకు అయితే ఏ ఆత్మతో అయినా సరే మనకి కర్మ లెక్కాచారం ఉన్నంత వరకు అది తీర్చుకోవడానికి మళ్ళీ జన్మ కంపల్సరీగా తీసుకోవాల్సిందే ఉంటుంది.
తీసుకోవాల్సింది.
దీనికి రెండే మార్గాలు, కర్మ లెక్కాచారాలు తొలగించుకోవడానికి రెండే మార్గాలు, ఒకటి స్మృతి, ఇంకోటి శిక్ష.
ఓకే.
ఐదర్ నువ్వు నా స్మృతిలో ఉంటే, అందుకే అర్జునుడితో ఏమన్నాడు, నువ్వు అన్నీ వదిలేసి నేను తప్ప నీకెవరూ కనపడకూడదు అన్నాడు. సో నువ్వు నన్ను ఒక్కడే స్మృతి చేయి, అప్పుడు నీ భవబంధాలు తొలగుతాయి. లేదా నాకు వద్దు అనుకుంటే ఇందాక చెప్పుకున్నట్టు ఇంటికి వెళ్ళే దారిలో కంపల్సరీగా మనం అన్ని జన్మలుగా మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ మనకి సాక్షాత్కారం అయ్యి దానికి మనం శిక్షను అనుభవించి అలాగన్నా ఈ కర్మ లెక్కాచారాలు కంప్లీట్ చేసుకునే మనం ఇంటికి వెళ్ళాలి తప్ప ఏ ఒక్క ఆత్మతో బర్డెన్ ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళలేరు. అందుకే చాలామందికి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళది చాలా మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అదే చెప్పారు, ఏంటంటే మేము ఎవరెవరు ఫేసెస్ చూసాము, వాళ్ళని మేము ఈ జీవితంలో మేము చూడలేదు. ఎవరెవరు ఫేసెస్, ఏవేవో ప్లేసెస్, ఏవేవో ఇన్సిడెంట్స్, అవి అసలు ఈ టైంవే కాదు, కానీ మేము అవన్నీ చూసాము అని చెప్పేసి. కానీ వాళ్ళకి మళ్ళీ ఆయుష్ ఉన్న కారణంగా మళ్ళీ ప్రాణంలోకి వచ్చేసారు. సో మనకి చివరిలో ఇంటికి వెళ్ళిపోయే సమయంలో ప్రతి ఆత్మకి భగ భగవంతుడు అల్టిమేట్ న్యాయ నిర్ణేత. ఆయన ఆయన ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు. నువ్వు ఈ తప్పులు చేసావు కాబట్టి నీకు ఈ శిక్ష ఉంది. సో రెండు మార్గాలు, ఒకటి ప్రేమపూర్వకంగా మనం పరమాత్మని స్మృతితో అన్న మన కర్మ లెక్కాచారాన్ని మనం సమాప్తం చేసుకోవచ్చు. లేదంటే ఏదైతే మనం ధర్మరాజుపురిలో శిక్షలు ఉన్నాయి కదా, అంటే ఏదో నూనెలో వేయిస్తారు ముళ్ళతో గుచ్చుతారని కాదు, కానీ నిజంగా నూనెలో వేయించే ముళ్ళతో గుచ్చితే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ అనేటువంటిది ఆత్మ చివరిలో అనుభవించి ఆ కర్మ లెక్కాచారాన్ని తొలగించుకుని మళ్ళీ లైట్గా అయ్యే అది పరంధామంలోకి వెళ్తుంది అనమాట.
అంతగా
అందుకే ఎప్పుడు భగవన్నామ స్మరణ చెయ్యండి చెయ్యండి అని ఎందుకంత చెప్తారు అంటే అదొక్కటే దారి.
చాలామంది సాధారణంగా ఏం చెప్తారంటే శివుడు ఆజ్ఞ లేనిదే చేయమని కుట్టదు అంటారు కదా. మరి నేను చేసిన పాపాలన్నిటికీ ఆయనే సాక్షిభూతం, ఆయనే నాతో చేయించాడు, మళ్ళీ ఆయన ఎందుకు శిక్ష విధిస్తాడు అంటారు. అంటే నిజంగానే అలా చూసుకుంటే ఎందుకు ఈ చక్రాలను ఎందుకు దేవుడు సృష్టించాలి? ఇప్పుడు ఇలా తప్పు చే అంటే కేవలం చైతన్యమే దేవుడిదా, చేసే తప్పు దేవుడిది కాదా? ఏంటండి దీనికి ఒక క్లారిటీ అయితే మీరైతే ఇస్తారా?
ఇప్పుడు చూడండి, మనం చిన్న లాజిక్ ఇందులో కానీ అప్లై చేసినట్లయితే ఈ ప్రపంచంలో ఏ తండ్రన్నా తన బిడ్డకు నువ్వు తప్పు చేయని చెప్తాడా?
అస్సలు చెప్పరు,
నువ్వు వెళ్ళి హత్య చేయి, నువ్వు వెళ్ళి దోపిడీ చేయి. నిజంగా తండ్రి దోపిడీవాడైనా కొడుకు దోపిడీవాడు అవ్వాలని కోరుకోడు.
ఎవరు కోరుకోరు,
సో ఒక మానవ తండ్రి అలా కోరుకుంటే భగవంతుడు నిజంగా చెప్తాడా?
లేదు.
కానీ మరి ఎందుకు పెట్టారు ఈ శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటే మనకి మన కర్మ పట్ల జాగ్రత్త రావాలి అని చెప్పి ఉద్దేశంతో ఆ మహా ఋషీశ్వరులు ఈ విషయాన్ని మనకు చెప్పిన ఏది అంటే మనలో అహంకారం పెరగకుండా ఉండాలి.
ఓకే.
నువ్వు సాధించేసిందంతా నువ్వు సాధించింది అనుకోవద్దు, ఇది పరమాత్ముడు నీకు ఇచ్చిన శక్తితో మనలో అహంకారం అనేటువంటిది రాకూడదని. అందుకే ఇప్పుడు మానేశారు, కానీ ఒకప్పుడు ఏం చేసిన ఈశ్వరార్పణం అనేవారు.
ప్రతిదానికి అనేవాళ్ళు కృష్ణార్పణం, ఈశ్వరార్పణం.
ఏ ఈశ్వరార్పణం అని చెప్పేసి అంతా ఈశ్వరుడికి ఇచ్చేసేవారు, నాదేది కాదు అనుకునేటువంటి వారు.
అవును అవును,
అవునా కాదా? కానీ ఇప్పుడు ఏం చెయ్యకపోయినా కూడా నేను ఏదో చాలా గ్రేట్ అనేసుకుని అనేసుకుని నేను చెప్పాను కదా, ప్రపంచం ప్రపంచం ఉల్టా నడుస్తుంది.
ఎవరికి వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు.
The world is running in reverse actually.
correct. Yes.
So అందుకని ఏంటి అంటే ఈ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఎందుకు చెప్పారు అంటే మనిషిలో అహంకారం అనేటువంటిది పుట్టకూడదు.
ఓకే.
నేను నిమిత్తంగా ఈ కర్మ చేస్తున్నాను తప్ప ఇది నేను కాదు. ఇవాళ ఒక వ్యక్తికి మంచి వాక్చాతుర్యం వచ్చిందంటే అది మన గొప్పతనం కాదు, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదొక కళ.
అవును, కరెక్ట్.
అందుకే ఒకప్పుడు ఒక త్యాగరాజుల వారైనా ఒక రామదాసుల వారైనా సరే వాళ్లకున్న కళని కేవలం భగవంతుని సేవకు ఈశ్వరుణ్ణి కీర్తించడానికే వినియోగించుకున్నారు తప్ప జనాదరణ కోసం దాంతో డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు వినియోగించుకోలేదు.
అవును, కరెక్ట్.
ఏ కళ అయినా సరే, అందుకే మనం కళలకందరికీ నటరాజుని ఈశ్వరుని మనం చూపిస్తాం భారతదేశంలో. ఎందుకు అంటే ఏ కళ ఉన్నా అది finally it is a way to reach him. భగవంతుడు ఎవరిని హత్యలు చేయమనట్లేదు, ఎవరిని దారి, అది మనం క్షణికావేశంలో వచ్చి చేసినటువంటి హత్యలు చేసినటువంటి దురాగతాలకి భగవంతుడి పేరు పెట్టడం ఇంకా పాపం.
ఓకే. ఒక ఆత్మ అనేది వివిధ రకాల శరీరాల్లోకి వెళుతూ ఉంటుంది కదా, మరి మన శరీరం చేసే ఈ తప్పొప్పులు ఆత్మకి ఎలా అంటుకుంటాయండి?
అంటావా అసలు?
శవం ఏమన్నా చేయగలదా?
ఏం చేయలేదు.
అందులో ఆత్మ ఉంటేనే శరీరం ఏదైనా కూడా చేస్తుంది. కాబట్టి మనం ఏదైతే శరీరంతో మనం ఏమేమైతే తప్పులు అనేటువంటివి మనం చేస్తామో, ఆత్మలో ఏవైతే అనేక జన్మల యొక్క పాపం పుణ్యం యొక్క ఫలితం ఉంటుందో, ఆ నెట్ రిజల్ట్ ఉంటుంది కదండి, అదే మన ఈ కరెంట్ లైఫ్ని గైడ్ చేస్తుంది.
ఓకే.
ఆ డిఫరెన్స్ పాజిటివ్ ఉంటే మన ఈ లైఫ్ బాగుంటుంది. ఆ డిఫరెన్స్ అప్పులో ఉన్నట్లయితే మన ఈ లైఫ్లో మనకి ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తాయి. సో అందుకనే వచ్చేటప్పుడు ఖాళీగా వస్తాం, వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాం, కానీ తీసుకెళ్లేది కర్మ లెక్కాచారం అనేటువంటి ఒక బ్యాంక్ అకౌంట్ అందరం మనం తీసుకెళ్తాం.
అంతే. అవును.
అందులో నేను డెబిట్తో వెళ్తున్నానా క్రెడిట్తో వెళ్తున్నానా అనేది మనం చూసుకో. అందుకే చాలామంది ఆధ్యాత్మిక మార్గంలో రమ్మంటే కూడా రకరకాల కారణాలు చెప్తారు. రోజు నేను ఈ బాడీని వదిలేయడం హండ్రెడ్ పర్సెంట్ రైట్, తర్వాత నేను ఇంకో దగ్గరికి వెళ్ళడం హండ్రెడ్ పర్సెంట్ రైట్.
రైట్.
సో ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు నేను క్రెడిట్తో వెళ్ళాలా డెబిట్తో వెళ్ళాలా అనేది నా చేతిలో అనేటువంటిది ఉంటుందన్నమాట.
చూసుకోవాలి.
సో అందుకని మనం ఎంతెంతైతే మనం పుణ్య ఖాతాను మనం జమ చేసుకుంటామో అంతంత మన నెక్స్ట్ జన్మలు అనేటువంటివి మనకి మంచి కుటుంబాల్లో, మంచి ఫ్యామిలీస్లో, మంచి సత్సంప్రదాయమైన కుటుంబాల్లో, దేనికి లోటు లేనటువంటి కుటుంబంలో, మంచిగా ప్రేమించేటువంటి తల్లిదండ్రి దగ్గర, అలాగే సంపూర్ణ ఆరోగ్యవంతమైన సరే. చూడండి, కొంతమంది పిల్లలు పుట్టడంతోనే ఎన్ని అంగవైకల్యాలతో పుడతారు, చూస్తే మనకే ఏడుపు అనేటువంటిది వస్తుంది.
అవును. వస్తుంది.
ఆ పేరెంట్స్ చాలా డబ్బు గల వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, కానీ ఆ బేబీకి హెల్త్ని కొనగలరా? కొనలేరు. సో అందుకని మనం ఏదైతే మనం చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో, ఎందుకంటే ఈ కాలంలో సిస్టర్ ఎస్పెషలీ ఏమైంది అంటే క్షణికమైన ప్రలోభాలకి పోయి వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళు ఆలోచించుకోకుండా చేస్తున్నారు.
అవును. అవును.
ఒకప్పుడు ఏమనేవారు, ఏ పని చేసే ముందన్న ఆలోచించి చేయమనేవారు. ఇప్పుడేమంటున్నారు, చేసే తర్వాత ఆలోచిద్దాంలే, చూద్దాంలే తర్వాత ముందు చేసే.
అవును.
This is very dangerous because దీని తాలూకా లాంగ్ టర్మ్ రిపర్కర్షన్స్ ఎవరు ఆలోచించట్లేదు. ఇవాళకి అయిపోయింది కదా, చలో చల్తాయి.
అంతే. అవును.
బట్ స్పిరిచువాలిటీలోకి రావడం వల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇవాళ నేను చేసింది ఇవాళతో పోదు.
అవును.
ఒక్కోసారి దాని రిజల్ట్ నేను ఈ జన్మలోనే అనుభవించాల్సి వస్తుంది, ఒక్కోసారి ఈ జన్మలో కాకపోతే నెక్స్ట్ బర్త్లోనే నేను అనుభవించాల్సి వస్తుంది. కొంతమందికి చూడండి, లైఫ్లో అన్నీ ఉంటాయి, కానీ వైఫ్ వల్ల సుఖం ఉండదు, హస్బెండ్ వల్ల సుఖం ఉండదు, లేదంటే పిల్లలు అన్హెల్దీ పిల్లలు పుట్టచ్చు.
ఏదో ఒకటి ఉంటుంది చాలా పెద్ద వాళ్ళకి లోటు.
Why? It catches up with you at some point of time. ఏదో టైంలో అది నేను పట్టుకుంటాను. సో అందుకని అలాగని భయపడుతూ బతకమని కాదు, బట్ తెలుసుకుని జాగరూకంగా అవేర్గా ఉండడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. మరి పుణ్య ఖాతాను పెంచుకోవాలి అంటే ఒక మనిషి జీవన విధానం ఎలా ఉండాలండి?
మనస వాచ కర్మణ మూడు లెవెల్స్లో కూడా ఏదైతే మన యొక్క ధార్మిక ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో దాని అనుసారంగా జీవితం గడపడం చాలా ముఖ్యం. అందుకే హిందూ ధర్మానికి ఎస్పెషలీ ఏమంటారంటే hindu dharmam ఒక ధర్మం కాదు, ఒక జీవన విధానం అని చెబుతారు.
విధానం. అవును
అంటే అది ఏదో ఒక టెంపరీగా ఇది చేసేది కదా. ఎందుకంటే మన సనాతన ధర్మం, భారతదేశంలో లక్ష్మీనారాయణులు రాధాకృష్ణులు నడయాడిన సనాతన ధర్మం తాలూకు ఛాయలు ఎక్కడో ఇంకా ఉన్నాయి. అందుకే మనం ఇన్ని గుళ్ళు, గోపురాలు, మందిరాలు ఇంకా మనం కట్టుకుని దేవీ దేవతలు మనం పూజించడం అనేటువంటిది జరుగుతుంది. So there is one law, one code of conduct. ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎందుకు పెట్టారు అంటే ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ వల్ల ఇప్పటికీ ఇంకా భారతదేశం కొంచెం ఎలాగన్నా మిగిలింది, నైతిక విలువలు తగ్గుతూ వస్తూ ఉన్నాయి.
అవును అవును
ఎందుకు అంటే జనరేషన్ జనరేషన్కి ఆ ధార్మిక ప్రిన్సిపల్స్ నుంచి మనం పక్కకు వచ్చేస్తున్నాం.
పక్కకి వెళ్తాం.
సో త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ మూడు విధాలుగా, అలాగే మనం ప్రకృతితో ఎంత సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళం. ప్రతి ఇంట్లో చక్కగా గోవులు ఉండేవి, గొర్రెలు ఉండేవి, కోళ్ళు ఉండేవి, అన్నీ ఉండేవి.
అవును
సో మనం నేచర్తో కలిసి బతికేవాళ్ళం. ఇప్పుడు నేచర్తో కలిసి ఉండడానికని వీకెండ్ రిసార్ట్ కని వెళ్ళి five thousand six thousand pay చేసి వస్తుంది. కానీ పల్లెటూరులకి వెళ్తే ఇప్పటికీ గొర్రెలు ఆవులు అన్నీ ఉండేవి, రైట్? సో ఒక బ్యూటిఫుల్ వే ఆఫ్ లివింగ్ మన భారతదేశంలో ఉండేది. ఆ ఎప్పుడైతే ఆ ప్రిన్సిపల్స్కి అనుసారంగా మన జీవితాన్ని ఎప్పుడైతే మనం మార్చుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా మన పుణ్యం యొక్క ఖాతా, మన కర్మలు అనేటువంటివి ఆటోమేటిక్గా మనకి శ్రేష్టంగా తయారవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు ఈవెన్ నేను కూడా చూశాను, లైక్ మన ఇంట్లో పెద్దవాళ్ళు తినిన తర్వాత ఒక ముద్దన్న బయట పెట్టి తినేవారు, ఎందుకంటే కాకులు చీమలు తింటాయి అని చెప్పేసి.
అవును
కానీ ఇప్పుడు బయట పెట్టడానికి అసలు బాల్కనీలే లేవు. కాకులు అవి వస్తే కాంపౌండ్ పాడైపోతుంది, బాల్కనీ పాడైపోతుంది అని చెప్పి వాటికి మెషలు కూడా వేసేస్తున్నారు కదా కదా.
వేసుకుంటున్నాం రాకుండా
కానీ ఒకప్పుడు ఏంటి, ఫస్ట్ ముద్ద పెట్టేవారు, ఎందుకంటే మిగిలిన కుక్కలు తినేవి, పక్షులు తినేవి, చీమలు తినేవి, ఇవన్నీ కూడా తినేవి అనమాట.
జీవరాశులన్నింటికి.
సో సమ్హౌ ఏంటంటారు, ఆ రెస్పెక్ట్ ఫర్ that సనాతన ధర్మం ఏదైతే ఉందో అది మళ్ళీ it should come back.
ఎస్,
మన వే అలాగని చెప్పి టెక్నాలజీని వదిలేయమని, అడ్వాన్స్మెంట్ని వదిలేయమని కాదు, అవి ఉంటూ కూడా మన కల్చర్ని, మన బేస్ని మనం వదిలేయాల్సిన అవసరం అనేటువంటి వదిలేయాల్సిన అవసరం లే పోయి కృత్రిమత్వం వైపు, భౌతికత్వం వైపు ఇంత పరిగెట్టాల్సిన అవసరం లేదు.
అంటే మనిషి సహజ లక్షణాలని వదిలేయకూడదు అంటారు, అవసరం. మరి ఒక ఆత్మ అంటే ఇదే నాకు చివరి జన్మ కావాలి అని అనుకుంటే, ఎవరైనా మీరు చెప్పారు స్మృతి అయితే స్మృతిలో ఉండి భగవాన్ నామస్మరణ చేసుకుంటూ పోవాలి అని, అంటే అది జీవన విధానంలో ఒక సాధారణ మనిషికి, అంటే మీలా కాకుండా ఒక గృహస్థికి అయితే ఏం చెప్తారు, ఒక స్టూడెంట్కి అయితే ఏం చెప్తారు?
మార్నింగ్ మనం ఏదో ఒక ఆధ్యాత్మిక విషయాలను వినడం కానీ చదవడం కానీ కంపల్సరీగా starting of the day should start with God.
Okay,
First good morning, good morning, శుభోదయం, నమస్కారం, what ever it is. అక్కడి నుంచి ఫస్ట్ కొంచెం సమయమైనా సరే మనం ఏదో ఒక ఆధ్యాత్మిక విషయాలను వినడం కానీ చదవడం కానీ కంపల్సరీగా మనం చేయాలి. అలాగే మనం ఏ పని స్టార్ట్ చేసే ముందన్న, ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్కి బయలుదేరబోతున్నాం, లేదంటే మీ స్టూడెంట్ కన్నట్టు ఒక స్టడీ మనం చదవబోతున్నాం, ఫస్ట్ రిమెంబర్ గాడ్.
ఈ పనిలో నువ్వు నాకు కంపానియన్వి. అందుకే కృష్ణుడికు అర్జునుడికి రథసారథిగా వెళ్ళినట్టు చెప్పాడు. నేను ధనుర్బాణాలు ఎత్తను అని చెప్పాడు. నేను ఒక్కళ్ళ మీద కూడా యుద్ధం చేయను, జస్ట్ నీ పక్కన ఉంటాను అంతే. అర్జునుడు ఏమన్నా నువ్వు నా పక్కన ఉంటే చాలు, విజయం నాకు తథ్యం.
చాలు.
కాబట్టి ఆ విధంగా భగవంతుడు is my companion. అందుకే దాది జానకి ఎప్పుడు కూడా అనేవారు అనమాట, గాడ్ is my companion అని.
ఓహో, right.
Who is your companion అంటే గాడ్ is my companion అనేవారు దాది. ఏ పని చేసే ముందైనా సరే మనం భగవంతుని యొక్క స్మృతితో ఆ పనిని స్టార్ట్ చేయాలి. ఆ పనిలో మనకి సఫలం ఎదురైనా పరాజయం ఎదురైనా రెండిటిని ఆయనకు అర్పించేయాలి. ఎందుకంటే ఇవాళ మనం ఆ పనిలో సక్సెస్ కాకపోవచ్చు, maybe tomorrow we will be successful, day after tomorrow we will be successful. ఇవాల్టి రిజల్ట్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ని మనం భగవంతుడికి మనస్ఫూర్తిగా సమర్పణ చేయడం. అలాగే భోజనం చేసే ముందు, భోజనం చేసిన తర్వాత కూడా తప్పకుండా పరమాత్మని యొక్క స్మృతిలో భోజనం చేయాలి, పరమాత్మని స్మృతిలో భోజనాన్ని సమాప్తం చేయాలి. అలాగే ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ కూడా మెడిటేషన్కి చాలా మంచి సమయం. అందుకే చాలామంది గుళ్ళకు కూడా సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదికి వెళ్తారు. సో ఉదయం వీలు కాకపోయినట్లయితే సాయంత్రం సిక్స్ టు ఎయిట్ మధ్యలో అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మెడిటేషన్ మనం ఎక్కడుంటే అక్కడ మనం మెడిటేషన్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే పడుకునేటువంటి ముందు కంపల్సరీగా భగవంతుడికి ఒక లెటర్ రాసి డియర్ గాడ్ అని చెప్పి, ఆ రోజంతా నేను ఇది మంచి చేశాను, ఇది చెడు చేశాను, ఇవాళ రోజు తాలూకు మంచి చెడు అంతా నీకే అర్పణం అని చెప్పి భగవంతుడికి ఒక లెటర్ రాసి మనం పడుకోవాలి. యాక్చువల్లీ లెటర్ టు గాడ్ అనేటువంటిది చాలా పెద్ద సైకలాజికల్ ఎక్స్పెరిమెంట్ కూడా. ఎవరికైతే లైఫ్లో కొన్ని ట్రామాస్ ఉంటాయి వాటి నుంచి వాళ్ళు బయటపడలేకపోతారు.
అవును
అలాగే కొన్ని సమస్యలు ఉంటాయి, వాటి నుంచి వాళ్ళకి క్లారిటీ రాదు. చాలామంది మాతో షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక ట్వంటీ వన్ డేస్ మేము ఇలా గాడ్కి లెటర్ రాసిన దగ్గర నుంచి మాకు చాలా క్లారిటీ వచ్చింది, లేదంటే మేము ఆ ట్రామాని మర్చిపోగలిగాం, ఆ వ్యక్తిని మేము క్షమించగలిగాము. ఇప్పుడు కొంతమందిని మనం ఏం చేసినా క్షమించలేకపోతాం, కానీ ఎప్పుడైతే మనం భగవంతుడికి మనం చెప్తూ ఉంటామో ఆయన నుంచి మనకి శక్తి లభిస్తుంది.
అవును
సో ఈ విధంగా మనం లైఫ్లో చేసేటువంటి ప్రతి పని, అది స్టూడెంట్ అవ్వచ్చు, గృహస్థ అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, అలాగే చిన్నపిల్లలు కూడా నేర్పించాలి. స్కూల్కి వెళ్ళే ముందు ఒకసారి దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి, క్లాస్లో కూర్చునే ముందుకి గాడ్కి దండం పెట్టుకుని వెళ్ళాలి. నీకు ఎప్పుడైనా భయం వేస్తే గాడ్ని నువ్వు ప్రొటెక్షన్ కింద పెట్టుకో అని. ఎందుకంటే ఇప్పుడు పిల్లల మీద కూడా చాలా అమానుషాలు జరుగుతూ ఉన్నాయి, రైట్?
అవునండి,
సో మనం చేసే ఇప్పుడు ఎలాగైతే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు, ఈ టైంకి మా ఆయన ఏం చేస్తున్నారు, ఈ టైంకి ఆమె ఏం చేస్తున్నారు. అలాగ పరమాత్ముని మన జీవితంలో ఒక భాగం కింద ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడు రిమెంబరెన్స్ అనేటువంటిది న్యాచురల్గా మనకి తయారవుతుంది అన్నమాట.
ఉంటుంది. ఓకే, రైట్. చాలా చక్కగా వివరించారు బీకే లావణ్య గారు, ధన్యవాదాలండి.
ఓం శాంతి, నమస్తే.
మరి ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.